దీపం చూపించేసిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం.
మృగాపాణాయ నమః. జడాధర నమః. ఓం కైలాసవాసిని నమః. కవచ నమః.
అప్పటికి అవసర నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది.
ఓం కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. ఓం వృషంకాయ నమః.
ఒకవేళ ఏదీ లేదనుకోండి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఒక విషయాన్ని, మీరు రాత్రి ఓ అరడజన్ అరటిపళ్ళు తెచ్చుకుని అందులో 2 తినేశారనుకోండి, మిగిలిన 4లో ఒక పండు నైవేద్యం పెట్టకూడదు, ఉచ్చిష్టం అవుతుంది.
వృషభరూఢాయ నమః. ఓం భస్మోద్వలిత నమః. ఓం సామప్రియ నమః. సర్వమయ నమః. త్రైమూర్తి నమః. ఓం మణీశ్వరాయ నమః. సర్వజ్ఞాయ నమః. పరమాత్మా నమః. ఓం సోమా సూర్యాగ్నోజ నమః. ఓం అభిషే నమః.
ఎంగిలి నైవేద్యం పెట్టకూడదు.
ఓం యజ్ఞమయ నమః.
అదేంటంటే ఆ 4ని తినలేదు కదా అంటే కుదరదు.
సోమాయ నమః. ఓం పంచపుత్రాయ నమః. సదాశివాయ నమః.
ఒకే అంచుకు వేలాడుతున్నటువంటి పళ్ళలో కొన్నిటిని మీరు తిని కొన్నిటిని నివేదన చేయడానికి వీలు లేదు.
ఓం విశ్వేశ్వరాయ నమః. వీరభద్రాయ నమః. ఓం గణానాథాయ నమః. ప్రజాపతే నమః. ఓం హిరణ్యదృశ నమః. ఓం దుర్దర్శాయ నమః.
కానీ ఒక అరడజన అరటి పళ్ళు తెచ్చి 2 తుంపి పూజ గదిలో పెట్టి 4 పళ్ళు మీరు తింటే దోషం లేదు.
ఓం గిరి.
ఎందుకంటే ముందే విడతీసి ఈశ్వరుడి కోసం పెట్టేశారు. అందుకే శాస్త్రం అంది, మరి ఇలా ఒక్కొక్క రోజున ఇంట్లో అసలు ఉచ్చిష్టం కాని పదార్థం లేకపోతే మరి నివేదన ఎలాగా? అంటే శాస్త్రంలో రహస్యం ఏంటంటే, ఎప్పుడూ కూడా అంటూ నిలవ చెయ్యడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి. అది దానికి మీరు నిలవ చేసిన దోషము ఉండదు, దానికి అంటు దోషము ఉండదు. అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క.